హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. మార్నింగ్ ఇంకా ఈ పొద్దు ట్యూస్డే అన్నదానం వచ్చేసింది మమతా వాళ్ళది. మమతా వచ్చి నిశాంత్ పిల్ల చేపిస్తా ఉన్నారు. ఏమిటి అంటే నిశాంత్కి మంచి జాబ్ సిగ్గాల, లండన్లో ఉన్నారు, మంచి జాబ్ సిగ్గాల, అందరూ కూడా ఆశీర్వాదం ఇవ్వాలా అని చెప్పేసిందే. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం టిఫిన్ కూడా పొద్దున వాళ్ళదే, ఇప్పుడు మధ్యాహ్నం భోజనం కూడా వాళ్ళదే. చూస్తున్నాండి ఏమేమి చేసినామో. ఇది పూరి ఫ్రెండ్స్, ఇది వచ్చి పాలు ఒబ్బటికి పాలు ఒబ్బటి పాలు చేసినాము. ఏడుందా
ఆ పక్క లాస్ట్ అది మమ్మీ, అది మమ్మీ, ఆ బాటిల్ పక్కలో ఉంచు మమ్మీ.
ఇది అత్తమ్మ.
ఇది పాలు తట్లకి వేస్తాము పైన.
అత్తమ్మ అది ఎట్లా చేసేది అనేసి అడిగిండారు అత్తమ్మ.
ఇది ఒక గిట్ట రెసిపీ పెడతాం ఫ్రెండ్స్.
చాలా బాగుందంట. ఇది ఎట్లా
చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది.
చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది పాలు ఒబ్బట్టు,
అందులో కుడుము తిన్నాను. ఏ కుడుము, ఒబ్బట్టు, పూరి.
వైట్ రైసు, నూనె మసాలా సాంబారు, వంకాయ సాంబారు,
గెంటి.
గెంటేడు అత్తమ్మ.
నూనె వంకాయ సాంబారు, ఇడ్లీ. మార్నింగ్ ఇడ్లీ చేసింది, అది కొంచెం నువ్వు మసాలా సాంబార్ బాగుంటుంది ఎత్తుకొచ్చినాము. మజ్జిగ,
వడ.
వడ, చిత్రాన్నం, కలర్ రైస్. ఇది ఇంత ఇప్పుడు మధ్యాహ్నం మమతా అనేదేరా అన్నదానం వచ్చేసిందే, ఇంత చేపించినాము. ఫ్రెండ్స్ అందరూ కూడా మాకు చాలా జనాలు ఫోన్ చేసి కాల్ చేసి ఆశ్రమం నంబర్ కాల్ చేసి అంటే మీరు చేసే సర్వీస్ చాలా బాగా చేస్తున్నారు, నీతి నిజాయితీగా చేస్తున్నారు, చాలా సంతోషం పడుతున్నారు. మాకు అది విని మాకు చాలా సంతోషం అవుతుంది, ఆనందం అవుతుంది. వాళ్ళు ఒకేతో మాట్లాడినప్పుడు కండ్ల నీళ్ళే వచ్చేసింది, ఆనంద బాష్పాలు వస్తుంది. మేము చేసే కార్యక్రమం ఇంత బాగుంది, మాకు కూడా సంతోషం అవుతుంది. మాకు ఎంతే బాధ అనిపిస్తే కూడా మాకు అది ఆ సంతోషంలో అది పోతుంది వచ్చేసిందే. ఇదే మాదిరి అందరూ కూడా మాకు మాకు ఎంకరేజ్ చేయాలా. మమతా వాళ్ళ దీపద అన్నదానము మమతా నిశాంతికి నిశాంతికి ఆ శ్రీకృష్ణ భగవానుడు సుబ్రహ్మణ్య స్వామి జాబ్ మంచిగా రావాలా లండన్లో అని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
Friends, ఇది ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఉంది కదా, ఆ లింక్ ఓపెన్ చేశారంటే ఫుల్ వీడియో ఉంటుందండి. అవ్వాతాతలకి వడ్డించింది, తిరిగి అవ్వాతాతలు అందరినీ ఆశీర్వదించింది అంతా ఫుల్ వీడియోలో ఉందండి. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి, కింద లింక్ ఉంది. Thank you so much అండి. మమతా గారిది అన్నదానం అండి. నిశాంత్ లండన్లో ఉన్నారు, వారికి మంచి జాబ్ రావాలనేసి అవ్వాతాతలు అందరూ ఆశీర్వదించారు. ఫుల్ వీడియో ఇక్కడ దిగువ లింక్లో ఉందండి, ఓపెన్ చేసి చూడండి friends. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.